విజయనగరంలోని పాఠశాలల సంఖ్య నాలుగు వందల ఎనిమిది, ఇరవై గురుకులాలు, పదిహేను సంగీత మహావిద్యాలయాలు, పద్దెనిమిది రాత్రి విద్యాలయాలు, ఇక పదమూడు చిత్రకళ అభ్యాస కేంద్రాలు. సైన్యంలో పదిహేను వందల ఏనుగులున్నాయి, నాలుగు వేల గుర్రాలున్నాయి, రెండు వేల రెండు వందల ఒంటెలున్నాయి, ఇరవై వేల ఎద్దులున్నాయి, పాతిక వేల మంది భటులు, ఇరవై వేల మంది సైనికులు ఉన్నారు. శత్రురాజ్యంలో మనకి నలుగురు గూఢచారులున్నారు. వారి గురించి మాకు తప్ప వేరే ఎవ్వరికీ ఏమీ తెలియదు. శంకర్రావు, బిలాల్, రంగారావు, సుభాష్ ఇవే ఆ గూఢచారుల పేర్లు. విజయనగర రాజ్య రహస్య సొరంగాల సంఖ్య ఇరవై ఒక్క వేల నాలుగు వందల ఎనభై. భూగర్భ సొరంగాల సంఖ్య పన్నెండు వేల రెండు వందలు. వాటి ద్వారా దాడి చేసే మొత్తం పురుష సైనికుల సంఖ్య అరవై రెండు వేల మూడు వందల ఎనభై. అలాగే మహిళా సైనికుల సంఖ్య ఒకప్పుడు నలభై వేల తొమ్మిది వందల ఎనభై ఒకటి. వారిలో ఆరుగురు మహిళలు సెలవులో ఉన్నారు. ఇద్దరు గర్భవతులు, ఇద్దరికి ఆరోగ్యం బాగాలేదు. ఒకరి తండ్రి స్వర్గస్థులయ్యారు, మరొక మహిళ ఇంట్లో వివాహం జరగబోతోంది. మొత్తంగా కలిపి మహిళా సైనికుల సంఖ్య మొత్తం నలభై వేల తొమ్మిది వందల నలభై ఐదు.
మహారాజా, ఇక్కడందరూ అనుమతిస్తే నేను మీ ఇద్దరినీ ఒక ప్రశ్న అడగచ్చా? దానికి సమాధానం కేవలం మా అసలు మహారాజు గారికి మాత్రమే తెలుసు.
తప్పకుండా అడగండి. ఇందులో అనుమతి తీసుకోవాల్సిన అవసరమేముంది? నిస్సందేహంగా అడగండి. మహారాజు గారు ఆ మహారాజు మహారాజు గారు సహకరిస్తున్నారు కదా, అడగండి అడగండి.
ఏ రోజైతే మా మహారాజు గారి దర్శన భాగ్యం నాకు కలిగిందో, నాకు భగవంతునితో సమానమైన మహారాజు గారితో ముఖాముఖి నిలబడ్డానో ఆ రోజు నేను మహారాజు గారితో ఒకటి చెప్పాను. మీరు నాకు గుర్తు చేయగలుగుతారా నేను మీతో ఏం చెప్పాను అని? చెప్పండి మహారాజా, సమాధానం చెప్పండి. దీనికి సమాధానం అయితే మీలో నిజమైన మహారాజు గారికి ఖచ్చితంగా తెలిసే ఉంటుంది.
రామకృష్ణ పండితులు గారు, మాకు చాలా బాగా గుర్తుంది మేం మిమ్మల్ని మొదటిసారి కలిసిన ఆ రోజు. కానీ తమరు ఏం చెప్పారో ప్రస్తుతం అది మాత్రం మాకు గుర్తులేదు. రామకృష్ణ పండితులు గారు, మాకు చాలా బాగా గుర్తుంది మేము తమని మొదటిసారి కలిసిన ఆ రోజు. తమరు రాజ్యసభకొచ్చారు, తమరి ధర్మపత్నితో పాటు. తమరు కృష్ణలీల నాటకం ఆడారు. మీరిద్దరూ చాలా అద్భుతంగా ఉన్నారు. కానీ తమరు మాతో మొదటిసారిగా ఏం చెప్పారో అది మాకు కూడా గుర్తులేదు.
అయ్యో, ఇదేంటి రామా, ముందేమో ఇద్దరు ఒకేసారి సమాధానాలు చెప్పారు, ఊపిరి పీల్చుకోకుండా మాట్లాడారు. కానీ ఇప్పుడేమో నువ్వు అడిగిన ప్రశ్నకి ఇద్దరికీ సమాధానం తెలీదు.
ఇది ఆలోచిస్తుంటేనే నాకు కూడా బుర్ర తిరిగిపోతుంది బంధు. అసలు ఇది ఎలా సాధ్యం? ఇద్దరిలో ఒక మహారాజుకైతే ఖచ్చితంగా సమాధానం గుర్తుండి తీరాలి కదా.
ఒకవేళ వీళ్ళిద్దరూ నకిలీ అయితే కాదు కదా.
అపశకునంగా మాట్లాడకు బంధు, అపశకునంగా మాట్లాడకు. ఇక్కడ ఏదైతే జరుగుతుందో దానికి అర్థం ఒకటే. వీరిలో నకిలీ మహారాజుకేమో నా ప్రశ్నకి సమాధానం తెలీదు, అసలు మహారాజుకేమో సమాధానం గుర్తులేదు. ఇప్పుడు ఈ అసలు నకిలీ మధ్య నిర్ణయం ఎలా తీసుకోవాలో ఏమిటో.
అందరూ అడగడం అయిపోయిందా లేక ఎవరైనా అడగాల్సింది మిగిలుందా? సరే, అయితే ఇక మేమేమైనా చెప్పొచ్చా? మహారాజా, మేమీ సమస్యకి పరిష్కారం వెతికాం. పరిష్కారం ఒక్కటే వెతకడం కాదు మహారాజా, ప్రస్తుతం కొన్ని ఏర్పాట్లు కూడా చేశాం. దానితో నకిలీ మహారాజే స్వయంగా అందరి సమక్షంలో చెప్తారు తాను నకిలీ మహారాజు అని. అందరి సమక్షంలో నిండు సభలో చెప్తారు. కాబట్టి మా గౌరవనీయులైన మహారాజు మహారాజు గారిని రాజసభకి విచ్చేయమని కోరుతున్నాను. స్వయంగా మీ కళ్లతో మీరే చూడండి, మీ రాజగురువు ఆచార్య తాతాచార్య మోసగాడి బండారం ఎలా బయట పెడతారో, ఈ పన్నాగాన్ని ఎలా ముగిస్తారో స్వయంగా మీరే చూడండి.
మాకు తమని చూస్తుంటే గర్వంగా ఉందాచార్య. పదండి.
చూస్తుంటే ఈ తాతాచార్య అన్ని ఏర్పాట్లు చేసుకుని వచ్చినట్టున్నాడు రామా. ముందేమో ఏర్పాట్లు చేసి కూర్చున్నాడు, కాని ఏంటి?
అరే నాకేం తెలుసు ఏం ఏర్పాట్లు చేసుకొని వచ్చారు. ఏం చేసినా సరే ఈ సమస్యకి పరిష్కారం దొరకాలంతే. పద, ఇప్పుడే సభలోకి వెళ్ళి చూద్దాం ఏం ఏర్పాట్లు చేసుకొని వచ్చారో ఏమిటో మన గౌరవనీయులైన తాతాచార్యుల వారు.
మీ అందరికీ తెలిసినట్టు ఈ రాజసభలో ఒకే రూపంతో ఉన్న ఇద్దరు మహారాజులున్నారు. వారిలో ఒకరు గౌరవనీయులైన మన మహారాజు శ్రీకృష్ణదేవరాయల వారు, మరొకరు హరేరామ్ అనే పేరుగల ఒక మోసగాడు. ఒక పటిష్టమైనటువంటి పన్నాగంతో విజయనగర సామ్రాజ్యాన్ని దోచుకోవడానికొచ్చాడు. ఇప్పుడు మనం తెలుసుకోవాల్సిందేంటంటే, ఇంతకీ ఎవరతను? అతను ఎవరైనా కాని ఒక విషయాన్నైతే ఒప్పుకొని తీరాలి, అతను చాలా తెలివైనవాడు. ఏ తప్పు, ఏ పొరపాటు, ఏ తడబాటు లేదు తనని తాను శ్రీకృష్ణదేవరాయలు అని నిరూపించుకోవడంలో. కాని అతను ఒక విషయాన్ని మర్చిపోయాడు. ఎవరైనా ఎంతటి గొప్పవారి రూపధారణ చేసినా సరే, ఏ రూపంలో ఉన్నా సరే, ఎవరు గుర్తుపట్టినా గుర్తుపట్టకపోయినా, కానీ ఒకరున్నారు, వారతన్ని ప్రతి రూపంలో ప్రతి వేషంలో ఎలా ఉన్నా గుర్తుపట్టగలుగుతారు. వారే వారి తల్లిదండ్రులు. వారికి జన్మనిచ్చిన తన కన్న తల్లిదండ్రులు ఇప్పుడు వారే స్వయంగా ఇక్కడికొచ్చి వారి పుత్రుడిని గుర్తుపడతారు.
క్షమించండి ఆచార్య, కానీ మీరు మాట్లాడుతున్నదేమిటి? ఇదెలా సాధ్యమవుతుంది? మీకు నాకు ఇక్కడున్న వారందరికీ తెలుసు కదా మహారాజు గారి తల్లిదండ్రులు ఇప్పుడు ప్రాణాలతో లేరని.
కాని నకిలీ మహారాజు కట్టెలు కొట్టే హరేరాం తల్లిదండ్రులైతే ప్రాణాలతోనే ఉన్నారు కదా రామకృష్ణ పండితుడా. మన మహారాజు పోలికలతో ఉన్న హరేరాం తల్లిదండ్రులని మేము వెతికి పట్టుకున్నాం. వెతికి పట్టుకోవడమే కాదు, వారినిక్కడికి ఇప్పుడే తీసుకొచ్చాం. వారిప్పుడు ఇక్కడికొచ్చి తమ పుత్రుడైనటువంటి హరేరాంని గుర్తుపడతారు. ఇప్పుడే తెలిసిపోతుంది ఎవరు నిజం చెప్తున్నారో, ఎవరు అబద్ధం చెప్తున్నారో, ఎవరు అసలు మహారాజో, ఎవరు నకిలీ మహారాజో. ఇదే మా విలక్షణమైన బుద్ధికి అణువంత ఉదాహరణ. మేము రాజగురువు తాతాచార్యుల.
ఆచార్య ఆచార్య క్షమించండి ఆచార్య, కానీ మీ మేధాశక్తి ఎంతటిదో ఎటువంటిదో అనేది ఇక్కడున్న వారందరికీ తెలుసు. తమరు చాలా తెలివైన వారు. అందుకే అందరికీ తెలిసిన విషయాన్ని దయచేసి ఇక్కడితో వదిలేయండి. ఏ విషయాన్నైతే మనం తెలుసుకోవాలనుకుంటున్నామో దాన్ని కొనసాగించండి.
అలాగే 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 చేస్తాం. అయితే మమ్మల్ని చూస్తారేమిటి? అక్కడ ఎదురుగా ఎవరు కూర్చున్నారో చూడండి.
ఏమిటి ఏమిటి తమరు చేస్తున్నది?
మా అన్నదాత అయిన మహారాజు శ్రీకృష్ణదేవరాయల వారి పాదాలకి నమస్కారం చేసి మా జీవితం ధన్యం చేసుకుంటున్నాం.
మేము ఎప్పుడూ మా కలలో కూడా అనుకోలేదు ఇంత దగ్గరగా మాకు మహారాజు గారి దర్శనం దొరుకుతుంది అని.
అయితే మీరు ఒప్పుకుంటున్నారా వీరే మన విజయనగర మహారాజు శ్రీకృష్ణ దేవరాయలు వారని?
కృష్ణదేవరాయలం మేము. దయచేసి తమరు అక్కడికి వెళ్ళి నిలబడండి.
అసలు ఏం జరుగుతోంది?
మా మహారాజు గారి పాదాలకి నమస్కారం చేస్తున్నాం, ఇంకేముంది?
మమ్మల్ని ఆదేశించారు, అందుకే మేము ఇక్కడికి వచ్చేసాం. ఇక్కడికి వచ్చాక మాకు తెలిసింది లోపల ఒకే పోలికతో ఇద్దరు మహారాజులున్నారు అని. ఒకరు అసలు మహారాజు, మరొకరు నకిలీ మహారాజని. మాలాంటి సాధారణమైన వారికి మళ్లీ మహారాజుల వారి దర్శనం దొరికే అవకాశమే లేదు. అందుకే మేము వచ్చిన అవకాశాన్ని ఉపయోగించుకుని ఇద్దరి మహారాజుల పాదాలకి నమస్కారం చేస్తున్నాము. అదే మాకు అసలు మహారాజు యొక్క ఆశీర్వాదం దక్కాలి అని.
ఆ సరి సరే, మీరిక్కడికి ఎందుకొచ్చారో ముందు ఆ పని పూర్తి చేయండి.
మాకు ఏమీ అర్థం కాలేదండి.
సరే అమ్మగారు, తమకి ఎంతమంది కుమారులున్నారు?
మాకు ఒకే కుమారుడు, హరే రామ్.
అతని పేరేమిటి? అడవిలో అతను కట్టెలు కొట్టేవాడు. కట్టెలు కొట్టేవాడే కదా, అతన్ని గుర్తుపట్టగలరు కదా?
అవునండి. అయ్యో, మేము మా కుమారుణ్ణే గుర్తుపట్టలేమా ఏమిటి?
ఆ మరైతే గుర్తుపట్టండి. ఎదురుగా ఇద్దరు మహారాజులున్నారు కదా, వారిలో ఒకరు మీ కుమారుడు హరేరామై ఉండాలి కదా.
ఎందుకు అయి ఉండాలి?
ఎందుకై ఉండకూడదు? అరే పోలికలున్నాయి కదా మీ కుమారుడికి మా మహారాజుకి.
ఎవరు చెప్పారు?
మేమే చెప్తున్నా.
మీరు చెప్పినంత మాత్రాన ఏమవుతుంది?
మరెవరు చెప్తే అవుతుంది?
మేము చెప్పడం వల్ల అవుతుంది. మేము తన తల్లిదండ్రులం.
ఆ అయితే చెప్పండి, మీరే చెప్పండి.
ఏంటి?
అదే వీరిలో తమరి కుమారుడు హరేరాం ఎవరు అనేది.
వీరిలో ఎవ్వరూ మా కుమారుడు హరేరాం కాదు. తమరు ఖచ్చితంగా ఏదో పొరపాటు పడినట్టున్నారు. మా కుమారుడు వారిలో ఉండే అవకాశమే లేదు. మా కుమారుడు ప్రస్తుతం మాతో పాటే వచ్చాడు. ఇప్పుడే పిలుస్తానుండండి. హరేరాం, తనే మా కుమారుడు హరేరాం.
కొండని తవ్వితే ఎలుక బయటకు వచ్చినట్టు నిండు సభలో ముసలోడి పరువంతా పోయింది. ఏం లేదు గురువుగారు, మిమ్మల్ని పొగుడుతున్నాను.
మీరందరూ ఇక ఇక్కడి నుంచి బయలుదేరొచ్చు. ఆచార్య, మాకు ఒక విషయం చెప్పగలరా? అసలు ఇక్కడ ఏం జరిగింది?
ఆగండి మహామంత్రి గారు, ఒక్క నిమిషం ఆగండి.
వద్దు వద్దు
మూర్ఖుడా, వీడే ఈ గొడవల కారణం. ఏం చెప్పాను నీకు?
వద్దు వద్దు గురువుగారు, వద్దు వద్దు
హరేరామ్ తల్లిదండ్రుల్ని తీసుకురమ్మన్నానా లేదా? కానీ నువ్వు వేరే ఎవరో హరేరామ్ తల్లిదండ్రుల్ని ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చావు చెప్పు, ఎందుకు తీసుకొచ్చావు?
వద్దు గురువుగారు,
అయ్యో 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 ఆచార్య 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 అసలు ఏం చేస్తున్నారు?
నేను నిన్ను ప్రాణాలతో వదిలిపెట్టను. తప్పుకోండి, తప్పుకోండి.
వదిలేండి దీన్ని. క్షమించండి మహారాజా, కానీ ఇది నిజమే. ఇందులో ఆచార్యుల వారి తప్పేమీ లేదు. నిజానికి నేను కూడా కనుక్కున్నాను. మీ ఇరువురిలో ఎవరు హరేరామైనా సరే వారి తల్లిదండ్రులు అతని చిన్నప్పుడే స్వర్గస్థులయ్యారు. ఇది కేవలం ఒక చిన్న పొరపాటు అంతే. అందుకే ఇక్కడికి వేరే ఎవరో హరేరాం తల్లిదండ్రుల్ని తీసుకుని వచ్చారు.
ఈరోజు కూడా ఈ విషయం గురించి నిర్ణయించడం కుదరలేదు. మన అసలు మహారాజు ఎవరనేది తెలియలేదు. ఈ సమస్యకి సరైన పద్ధతిలో పరిష్కారం దక్కేంత వరకు మేము మహామంత్రి తిమ్మర్సు మహారాజు గారి అధికారంతో ఈ సభనిక్కడితో ముగిస్తున్నాం.
అంతా ఇలా తారుమారు అవుతుందేంటి రామా? ముందేమో ఇద్దరిద్దరు మహారాజులు, ఇప్పుడు ఇద్దరు హరేరాములు. సమస్య అలానే ఉంది. ఇప్పుడు నువ్వేం చేస్తావు?
ఏం చేస్తానో నాకే తెలియట్లేదు బంధు. కానీ ఇలా ఎందుకు అనిపిస్తుందో తెలియట్లేదు. కానీ మనం ఆలోచిస్తున్న విధంగా ఏమీ జరగట్లేదు. ఏదైతే జరుగుతుందో మనం ఆ విధంగా ఆలోచించట్లేదు.
ఇక్కడ ఏవేవో జరుగుతున్నాయి, కానీ ఇలా జరగడం ఎవరికంత మంచిది కాదు. ఈ విషయం గనక విజయనగర సరిహద్దులు దాటి బయటికి వెళ్తే ఖచ్చితంగా అది మనందరికీ మంచిది కాదు. మనం వెంటనే వెనువెంటనే ఏదో ఒకటి చేసి తీరాలి రామకృష్ణ పండితులు గారు. ఇది మన కర్తవ్యం.
నేను అర్థం చేసుకోగలను మంత్రిగారు. నిజానికి విషయం కూడా నాకు కొంచెం కొంచెం అర్థమవుతూనే ఉంది. నా అనుమానమే గనక నిజం అయి ఉంటే అనుకున్న పని జరగటానికి కేవలం ఇదొక్కటే మార్గం. ఇలా చేస్తే మన అసలు మహారాజు ఎవరో వెంటనే తెలిసిపోతుంది.
అయితే మీరు ఇంకా ఏం ఆలోచిస్తున్నారు? త్వరగా ఆ ఉపాయం ఏంటో చెప్పండి.
ఆలోచించండి మంత్రిగారు.
ఈ ఉపాయం గురించి తమకు కూడా తెలిసే ఉంటుంది. కానీ బహుశా మీకు ఈ ఉపాయం అంత సబబుగా అనిపించకపోవచ్చు, అనుమతి కూడా ఇవ్వకపోవచ్చు. ఎందుకంటే ఈ ఒక్క ఉపాయంతోనే ఏ వైవాహిక పురుషుడైనా తప్పించుకోలేడు. పైగా నాకు తెలిసినంతవరకు ఆ ఉపాయాన్ని మనం ఉపయోగించాల్సిన సమయం వచ్చేసింది.
అంటే తమరి ఉద్దేశం మహారాణులా? ఇది ఎలా సాధ్యం రామకృష్ణ పండితులు గారు? అసలు ఎవరో నకిలీ ఎవరో నిర్ణయించేంత వరకు మనం వీరిని మహారాణుల ముందుకు ఎలా తీసుకువెళ్ళగలం? ఒక పరపురుషుడు, ఒక మోసగాడు గనక మహారాణుల ఎదుటికి వెళ్తే అది ఈ కులధర్మ గౌరవాన్ని అవమానించినట్టే అవుతుంది.
దేశ ధర్మాన్ని మించిన ధర్మం మరేదీ ఉండదు మంత్రిగారు. రాజ్యక్షేమం కోసం తీసుకునే నిర్ణయాలు ఎప్పుడూ సరైన నిర్ణయాలే అవుతాయి. పైగా ఇది మనం ఖచ్చితంగా చేసి తీరాల్సిందే. మన మహారాజు గారి కోసం, వారి క్షేమం కోసం, ఈ రాజ్యానికి మంచి జరగడం కోసం. ఇక నిర్ణయం మీకే వదిలేస్తున్నాను. మీరు కులధర్మాన్ని కాపాడతారా లేక దేశధర్మాన్నా?
ఇప్పుడు మాతో ఏం నాటకం ఆడుతున్నారు రామకృష్ణ గారు? మాకు మీ గురించి తెలియదా ఏమి? మాకు బాగా తెలుసు, మీ దగ్గర ఆ ఉపాయం ఉంది. ఇక ఈ మాటలు కట్టిపెట్టి ఉపాయం చెప్పండి.
మహారాణులతో వారిద్దరూ మాట్లాడటం అనేది నేను, ఆచార్యుల వారు, ఇంకా తమరి సమక్షంలోనే జరుగుతుంది. దానికి కూడా ప్రత్యేక ఏర్పాట్లు చేద్దాం.
పెద్ద మహారాణి గారు, మీకు చాలా బాగా తెలుసు కదా, మేము ఎప్పుడూ తమరిని తెలివి మరియు సౌందర్యం యొక్క అద్భుత సంగమం అనుకున్నాం. మాకు ఎప్పుడు ఏ సమస్య వచ్చినా మీరు మీ చాతుర్యంతో మాకు మార్గదర్శనం చేశారు. మమ్మల్ని ఆ సమస్య నుంచి కాపాడారు కూడా. ఈరోజు కూడా మేము అటువంటి ఒక పరిస్థితిలోనే ఇరుక్కున్నాము. ఈరోజు కూడా మాకు తమరి సహకారం లభిస్తుందనే అనుకుంటున్నాము.
ఖచ్చితంగా లభిస్తుంది. ఒకవేళ నిజంగా తమరే మా మహారాజు అయి ఉంటే అప్పుడు.
మేమే తమరి మహారాజులం. మేమే విజయనగర రాజ్యానికి మహారాజులం, శ్రీకృష్ణదేవరాయలం. మహారాణి చిన్నాదేవి, కనీసం తమకైనా ఈ విషయం గురించి అనుమానం ఉండి ఉండకూడదు.
అనుమానించటం అనేది ఒక స్త్రీ స్వభావం. ఈ స్వభావమే ఒక స్త్రీకి రక్షణగా నిలుస్తుంది. అదే తనని అన్ని అరిష్టాల నుంచి కాపాడుతుంది.
అక్షర సత్యం. మేము సంపూర్ణంగా తమరు చెప్పిన దానికి సమ్మతిస్తున్నాము.
అయితే కేవలం తమకి మాకు మాత్రమే తెలిసినవేవైనా చెప్పండి. మహారాజు కృష్ణదేవరాయల వారికి ఇంకా మహారాణి చిన్నాదేవికి మాత్రమే తెలిసినవి.
అటువంటివి లెక్కలేనన్ని విషయాలున్నాయి. అవి కేవలం మీకు మాకు మాత్రమే తెలుసు. కానీ ప్రస్తుతానికి మాకు ఒక ముఖ్యమైన విషయం గుర్తుకు వస్తుంది. వివాహం జరిగిన తర్వాత తమరిని మొదటిసారిగా మా మహల్కి తీసుకువచ్చాము. అప్పుడు మేము తమతో చెప్పాము, తమరు మమ్మల్ని వివాహం చేసుకుని మాకు చాలా పెద్ద ఉపకారం చేశారు. దానికి బహుమతిగా మేము మీకేదైనా ఇవ్వాలనుకుంటున్నామని మేము తమతో చెప్పాము. తమకేం కావాలంటే అది కోరుకోండని చెప్పాం.
తమరు మమ్మల్ని ఏమడిగారో తమకైతే గుర్తుండే ఉంటుంది కదా.
మాకు గుర్తుంది. మేము తమని నీలికమల ముత్యాలు పొదగబడిన రత్నాల హారాన్ని అడిగాం. ఏమైంది?
మహారాణి చిన్నాదేవి, మాకు గుర్తున్నంత వరకు తమరు మమ్మల్ని ఆ రోజు ఇంకేదో కోరుకున్నారు.
మరి ఏమిటది?
తమరు మమ్మల్ని ఏడు జన్మల వరకు తమతో కలిసి ఉంటామని మాట ఇవ్వమన్నారు.
మేము కావాలనే తమతో అబద్ధం చెప్పాం. సరైన సమాధానం తమ నుంచి తెలుసుకోవటం కోసమే. మీరు చెప్పింది నిజమే. మేము తమని అదే కోరుకున్నాం, మీతో ఏడేడు జన్మలు కలిసి ఉండాలని. మంత్రిగారు,
మహారాణి గారు,
మేము మీ పెద్దరాణి చిన్నాదేవి మీతో పూర్తి నమ్మకంతో చెప్తున్నాము. వీరే మా భర్త, తమరి మహారాజు, విజయనగర సామ్రాట్టు శ్రీకృష్ణదేవరాయలవారు.
సలాం హుజూర్. జహాపనా, తమరు కోరుకున్నట్టు మన సైన్యం విజయనగరం మీద ఆక్రమణ చేయడానికి సిద్ధంగా ఉంది. కేవలం బాద్షా వారి ఆదేశం కోసం ఎదురుచూస్తున్నామంతే.
ఇంకొక్క క్షణం కూడా మేమస్సలు భరించలేము బన్నేఖాన్. వెళ్ళి సైన్యానికి తెలియచేయండి, ఈరోజే ఆక్రమణ చెయ్యాలి.
అల్లా! మీ ఆజ్ఞ పాటిస్తాం హుజూర్.